ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే ప్రాణము లేని శరీరం ఎలాగు మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము. యాకోబు పత్రిక 2వ అధ్యాయము 26వ వచనం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీలోనున్న విశ్వాసముతో కూడా క్రియలను కలిగి ఉండాలని వాక్యము ఈ రాత్రి మనకు స్పష్టముగా తెలియజేయుచున్నది. ఎలాగున మీ విశ్వాసములో క్రియ పనిచేయును అని తలంచుకుంటున్నారా? అయితే ఎలాగనగా దేవుని చిత్తమును తెలుసుకొని దాని యందు నమ్మకము కలిగి ఉండి దాన్ని నెరవేర్చుటయే విశ్వాసపు క్రియ అనబడుతుంది. మనము సరైన దానిని ఎంపిక చేయుటకు, మన భవిష్యత్తును గూర్చిన సరైన నిర్ణయాలను తీసుకొనుటకు, చదువు, వ్యాపారము, జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకొనుటయు వంటి వాటిలో దేవుడు మనకు సహాయము చేస్తాడు. కుటుంబములో మీ భర్త, భార్య లేక పిల్లలతో సమస్యలు ఏర్పడినప్పుడు మీకు సరి అయిన పరిష్కారము చూపిస్తాడు. మీకెంతో ప్రియమైన వారిని గూర్చి ప్రభు మీతో మాట్లాడతాడు. పరిశుద్ధాత్మ దేవుని తలంపులను బయలుపరిచి మీ ప్రణాళికలను ఇంటిలోనూ వ్యాపారంలోనూ పరిచర్యలోనూ నెరవేరుస్తాడు. దేవుని శక్తి బయలుపరచబడుటను మీరు చూస్తారు. తద్వారా మీరు ఆశీర్వదింపబడుట మాత్రమే గాక ఇతరులకు కూడా ఆశీర్వాదకరముగా మారుతారు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో నీకిష్టమైతే నన్ను బాగు చేయమంటూ ఒక కుష్ఠరోగి యేసుక్రీస్తును ప్రాధేయపడ్డాడు. దానికి నాకిష్టమేనంటూ ప్రభు అతన్ని బాగు చేశాడు. ఎన్నో ఏళ్ళు అతని శాపగ్రస్తమైన జీవితానికి దేవుని కృప వల్ల కొన్ని క్షణాల్లో అలా తెరపడింది. అయితే ఆ వెంటనే అత్యంత ప్రాముఖ్యమైన హెచ్చరికను ప్రభు జారీ చేశాడు. ఎవరితోనూ ఏమీ చెప్పవద్దు, కానీ సాక్షార్థమైన నీ దేహాన్ని యాజకునికి కనపరుచుకొని మోషే నియమించిన కానుక చెల్లించు అని యేసు ప్రభు సెలవిచ్చినట్లుగా లేఖన భాగంలో మనం చదవగలము. ప్రియులారా, దేవుని అద్భుతాన్ని చవిచూసిన వాడు ఏమి చేయాలో ఏమి చేయకూడదో యేసు తెలిపిన ఉదాంతమిది. దేవుడు అద్భుతము చేశాడని చెప్పుకోవాలనుకోవడము సహజమే, కాని ఆ కృతజ్ఞతాభావము విశ్వాసి మాటల్లో కాదు, చేతల్లో లోకానికి వెల్లడి కావాలన్నది ప్రభు మాటల తాత్పర్యం. కుష్ఠరోగము అంతకాలముగా అతని లోకానికి దేవునికి కూడా దూరముగా ఉంచింది కాబట్టి అతను ముందుగా దేవాలయానికి వెళ్ళి యాజకునికి కనపరుచుకొని దేవుని ఆరాధించాలి. ఆ తర్వాతే సమాజంలోనికి వెళ్ళాలి. దేవుడు అద్భుతము చేసి గండము గట్టెక్కించే వరకు దేవుణ్ణి ప్రాధాయపడటము, ఉపవాస ప్రార్థనలు చేయడము షరా మామూలే. అద్భుతము జరిగి గండము గడిచాక దేవుని మాటల్లో స్తుతించడమే తప్ప దేవునికి మరింత దగ్గరై జీవితాన్ని సరిదిద్దుకోవాలన్న ఆలోచన లేకపోవడం విషాదకరం. మార్పు లేకుండా జీవించేవాడు ఎంత మాట్లాడినా దేవునికి మహిమ కలగదు. మన పెదాలు దేవుని స్తుతిస్తుంటే మన జీవితము నిండా దైవ వ్యతిరేకత అనే దుర్గంధముంటే అది దేవునికెంతో అవమానకరము. జీవితాన్ని పూర్తిగా మార్చేదే నిజమైన కృతజ్ఞత. మాటల్లో, పాటల్లో, ప్రసంగాల్లో టన్నుల కొద్దీ కుమ్మరిస్తున్నాము, కానీ చేతల్లో అనుమాత్రము కూడా చూపడం లేదు. దేవుని పట్ల కృతజ్ఞతతో మనము మారితే ఆ మార్పును లోకము స్తుతిస్తుంది. ఆ పెను మార్పుకు కారణమేమిటో, దేవుడు చేసిన అద్భుతమేమిటో, దేవుడెవరో అలా మనము చెప్పకుండానే ఈ లోకము తెలుసుకుంటుంది. అందుకే ఎవరితోనూ ఏమీ చెప్పవద్దు అన్నది ప్రభు అతనికిచ్చిన ఆజ్ఞ. మీరు బహుగా ఫలించడము వల్ల నా తండ్రి మహిమపరచబడతాడన్నాడు ఒకసారి. ప్రియ సహోదరి సహోదరులారా, చెట్టు ఎప్పుడు తన గొప్పతనాన్ని చెప్పుకోదు, ప్రసంగాలు చేయదు, పాటలు పాడదు, లోకానికి తీయటి తన ఫలాన్ని ఇస్తుందంతే. దేనికోసము ఫలించడమంటే లోక కళ్యాణార్థము, దీనుల సహాయార్థము. మౌనముగా సత్కార్యాలు చేయడమే తన సమస్యల్లో ఆదుకొని అద్భుతాలు చేసిన దేవుని పట్ల నిజముగానే కృతజ్ఞత కలిగిన విశ్వాసి తోటి మానవుల సమస్యల పట్ల స్పందించకుండా ఉండలేడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని కోసము నేనేమి మాట్లాడాలి అని కాక దేవుని పేరిట దీనుల కోసం నేనేమి చేయాలి అన్న ధ్యాసతో విశ్వాసి నిరంతరము రగిలిపోవాలి. అయితే దేవుని కోసము ఏదైనా చేయమని హృదయము చెబుతుంటే అది చేయకుండా ఉండేందుకు మెదడు రకరకాల సాకులు చూపెడుతుంది. సాకులు తయారు చేసే మహాయంత్రమైన మన మెదడే మనకు ప్రధానమైన అవరోధమవుతుంది. మండుటెండకు కాగుతున్న వ్యక్తికి గిన్నెడు చల్లటి నీళ్ళనిచ్చినా అది అద్భుతమైన పరిచర్య అంటాడు ప్రభు. ఎందుకంటే ఆ పరిస్థితిలో మనమిచ్చే గిన్నెడు చన్నీళ్లే సముద్రమంతా దేవుని ప్రేమను పరిచయము చేస్తాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మన కొరకు తీర్మానించిన ప్రణాళికను, ఉద్దేశమును నెరవేర్చుటకు ముందుగా మనము నీతితోనూ ఆసక్తితోనూ ఉండవలెను. యేసు యందు లోతైన విశ్వాసము కలిగి ఉండి మన హృదయమును పరిపూర్ణముగా ఆయన ఎదుట సమర్పించుకొని ఆయన యొక్క కృపయందు శక్తి యందును సంతోషించినట్లయితే దేవుని కొరకు అతీంద్రియమైన కార్యాలను చేస్తాము. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, మీ విశ్వాసము ఎలాగో ఉన్నదని ఒక్కసారి ఈ రాత్రి మిమ్మను మీరు పరీక్షించుకొనండి. దేవుడొక్కడే అని మన పితరుడైన అబ్రహాము వలె మీరు నమ్మండి. మీ విశ్వాసముతో పాటు క్రియలను కనపరిచినట్లయితే నిశ్చయముగా మీరు దేవుని చేత నీతిమంతులుగా తీర్చబడతారు. అంత మాత్రమే కాదు, దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీ ద్వారా అద్భుత కార్యాలను జరిగించి మిమ్మను అనేకులకు దీవెనకరముగా మారుస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించలాగా అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కనికరము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, మరొక మారు రాత్రికాల సమయంలో మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మేము నీ అందు స్థిరమైన విశ్వాసము కలిగి జీవించినట్లు మాకు అటువంటి హృదయమును దయచేయము. అయ్యా, మా పితరుల వలె మేము నీ అందు నమ్మకముతో జీవించినట్లు చేయము. క్రియలేని విశ్వాసము మృతము అనే వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకే మీకే కృతజ్ఞత వందనాలు. దేవా, ఈ రాత్రి మా విశ్వాసముతో పాటు క్రియలను కనపరచు వారినిగా మమ్మను మార్చుము. మా పూర్ణ హృదయముతో నీ అందు విశ్వాసముంచుటకు మాకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. తండ్రి, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకునండి. అయ్యా, నా ఆత్మీయ కుటుంబంలోని బిడ్డలందరూ ప్రతిదినము వాక్యము విని ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించి వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేసినారు. అటువంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ రాత్రి మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. దేవా, ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు అంగీకరించి వారి జీవితాలలో కొరతగా ఉన్న ప్రతిదాన్ని సమృద్ధిగా మార్చి ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలను ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. ఉద్యోగాలు లేక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలకు, దూర దేశాలకు వెళ్ళిన ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాను. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సంతానము లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాను. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను ఈ రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాను. శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని రాత్రి జ్ఞాపకము చేసుకుని బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానం, ఐక్యత, ప్రేమ నమ్మకము విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటినీ జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి సువార్త పరిచర్య అందించబడని ప్రాంతాలకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక నూతన దినములోనికి మమ్మల్ని అందరినీ సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించే భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.